హలో అండి, నమస్తే. ఈ చల్లని వాతావరణానికి వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుందా? అయితే ఈ tomato pulav ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది పిల్లలకు కూడా బెస్ట్ లంచ్ బాక్స్ రెసిపీ అండి. ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా తినేసి వస్తారు. అంతేకాకుండా మార్నింగ్ టైంలో ఇది చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇప్పుడు ఈ tomato pulav ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కోసం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నానండి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చు, నెయ్యి అనేది ఆప్షనల్. తర్వాత బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, చెక్క లవంగాలు వేసుకున్నాను. ఇప్పుడు వీటిని సన్నని మంట మీద కొంచెం వేగనివ్వాలి. ఇక్కడైతే నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. ఒక గ్లాస్ అంటే పావు కిలో బియ్యం తీసుకున్నాను. కోసం ఒక 4 మీడియం సైజు టమోటాలు, ఒక 3 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను. ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిర్చిని ఇందులో వేసుకొని కొంచెం వేగనివ్వాలి. తర్వాత మనం ముందే తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ తరుగుని ఇందులో వేసుకోవాలి. తీసుకున్న టమోటాలను కూడా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలండి. టమోటాలు ముక్కల పరంగా వేసే కన్నా పేస్ట్ వేస్తే బాగా పడుతుంది. ఉల్లిపాయలు సన్నగా వేగిన తర్వాత ఒక చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు సన్న మంట మీద వేగించుకోవాలి. అడుగంటకుండా జాగ్రత్తగా చిన్న మంట మీద మనము వేగనివ్వాలి. తర్వాత ఒక చిన్న హాఫ్ స్పూను పసుపు తీసుకోవాలి. తర్వాత ముందే మనం తయారు చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇదంతా బాగా మగ్గనివ్వాలి అండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి, ఆ పచ్చిదనం పోయేంత వరకు. చూసారా, ఇప్పుడు ఆయిల్ అనేది మనకి పైకి కనిపిస్తుంది కదా. మనము ఒక చిన్న స్పూను కారము, ఒక స్పూను ఉప్పు, ఇంకా ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. స్పైసీగా కావాలి అంటే ఇంకొక స్పూను ఉప్పు, కారం, గరం మసాలా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత వీటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ని నేను ఒక గంట పాటు ముందే కడిగి నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఇక్కడ నేనైతే నార్మల్ రైసే తీసుకున్నానండి. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు రైస్ని మొత్తము వాటర్ లేకుండా తీసుకొని వడకట్టుకొని ఈ రైస్ని ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. అప్పుడు ఇదంతా రైస్కి పడుతుంది. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. వాటర్ అయితే ఇప్పుడే వేసుకోకూడదండి, ఇవన్నీ బాగా రైస్కి పడతాయి, తర్వాత వాటర్ వేసుకోవాలి. దీన్ని ఇలా ఒక 5 నుంచి 10 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి, అడుగంటకుండా చూసుకోవాలి. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 1.5 గ్లాస్ వాటర్ పోసుకున్నాను. టమాటా పేస్ట్లో ఉండే వాటర్ ఉంటుంది కాబట్టి 1.5 గ్లాస్ అనేది సరిపోతుంది. మనము కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్ రానిస్తే సరిపోతుందండి. సరే, మనకి spicy hot hot tomato pulao అనేది రెడీ అయిపోయింది.
చాలా quick and easy lunch box recipe అండి. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. కంపల్సరీ ట్రై చేయండి ఒకసారి. Thank you for watching.